అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మరియు నమస్కారం. ప్రొద్దుటూరు టీడీపీ ఇన్ఛార్జ్ మా ప్రియమైన నాయకుడు శ్రీ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి, ప్రొద్దుటూరులో నేను పుట్టినప్పటి నుంచి ప్రొద్దుటూరులోనే ఉన్నాను. నా సొంత ఊరు ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరులో కాంగ్రెస్ హయాములో కానీ టీడీపీకి ఉనికి లేదు. వైసీపీ హయాం వచ్చినా కానీ టీడీపీకి ఉనికి లేదు. వైసీపీలో బలమైన నాయకుడు, వాక్చాతుర్యం గల నాయకుడు, ఎటువంటి సమస్య మీద అయినా కానీ తన యొక్క ఆలోచనతో తిప్పి కొట్టగల సామర్థ్యమైన నాయకుడు మా మాజీ ఎమ్మెల్యే శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. అటువంటి ఒక దృఢమైన నాయకుడికి సవాలు విసిరి, ఇంతకు ముందు ఎంతో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మల్లెల లింగారెడ్డి గారు కానివ్వండి, ముక్త్యార్ గారు కానివ్వండి, సుధాకర్ రెడ్డి గారు కానివ్వండి, మరియు స్వయంగా ఎమ్మెల్యేగా ఉన్న వరద వరదరాజు రెడ్డి కానివ్వండి, వీరందరూ వైసీపీ పాలనలో టీడీపీ జెండాను మోసారు. కానీ ఏ విధంగా అయితే ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు టీడీపీ తెలుగుదేశం పార్టీ ఉనికికి ఏ విధంగా కష్టపడ్డారో ఆ విధంగా వీరు ఎవరు కష్టపడలేదు. నేను టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఒక అభిమానిని. ఆయన టీడీపీలో చేరినప్పటి నుంచి నేను ఆయన అభిమానిని కాదు. ఎప్పుడైతే ఆయన కడప ఉక్కు పరిశ్రమ కోసం నిరాహార దీక్ష చేశారో, ఆ ఉక్కు పరిశ్రమ కోసం ఆయన పాటుపడ్డారో అప్పటి నుంచి నేను ఆయనకు అభిమానిని. ఎందుకంటే నేను ఒక ఐటీఐ స్టూడెంట్ని. ఆ ఉక్కు పరిశ్రమ పడితే మనకు ఉద్యోగాలు వస్తాయి అనే ఒక ఆశతో మన కోసం ఒక నాయకుడు తన గొంతు విప్పి ప్రభుత్వంతో పోరాడుతున్నారు అని ఆయన మీద ఎంతో అభిమానం నాకు. అలాంటి ఆయన టీడీపీలో చేరిన తర్వాత ఒక ఆర్బీఐ ట్యాక్స్ గురించి కానివ్వండి, ఎగ్జిబిషన్లో జరుగుతున్న అరాచ అరాచకాల గురించి కానివ్వండి, క్రికెట్ బెట్టింగ్, గుట్కా వీటి యొక్క రహస్య కార్యకలాపాల గురించి కానివ్వండి, ప్రతి విషయంలోనూ టీడీపీకి ఉనికి చాటిన ఏకైక నాయకుడు ఎవరంటే ఆయన జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారే. ఎలక్షన్స్కు ముందు వైసీపీ నాయకులైన శ్రీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ఆయన ఏ మీడియా యొక్క ప్రసారం చేసినా దానికి సాక్ష్యాధారాలతో సహా నిరూపించి మళ్ళీ మీడియా ద్వారా కౌంటర్ ఇచ్చిన ఏకైక నాయకుడు ఎవరంటే జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి. ఈరోజు నేను నా యొక్క గుండె ధైర్యంతో చెప్తున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడూ టీవీల ముందుకి ముందరికి వీడియోల ముందరికి నేను రాలేదు. ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంది నాది, అది కానీ ఇస్లాం బయాన్ చేస్తుంటాను అంతే. కానీ ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ఒకే ఒక ఉద్దేశం ఏమిటంటే, మా అన్న, మా నాయకుడు మా జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి వందకు వంద శాతం అన్యాయం జరిగింది. అన్నా, నువ్వు బాధపడుతున్నావు, నీ బాధకు తోడుగా మేమున్నాము, నేనున్నాను. నువ్వు ఏ విధంగా అధైర్యపడద్దు. నీ శ్రమ, నీ పట్టుదల, మీరు ఈ పార్టీ కోసం చేసిన శ్రమ, కృషి ఎప్పటికీ ఈ పార్టీ మర్చిపోదు. మీ విలువ, మీ ధైర్యం, మీ సంకల్పం, వీటి వల్లనే ప్రొద్దుటూరులో టీడీపీ పార్టీ నిలబడింది. ప్రొద్దుటూరులో టీడీపీ పార్టీ జెండా స్థాపించింది. ప్రొద్దుటూరులో టీడీపీ పార్టీ గెలవడానికి ముఖ్య కారణం ఎవరంటే అన్నా జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్న మీరే. ఇది మేము నమ్ముతున్నాము. మేము నీ వెంట ఉన్నాము, నీ తోడు ఉన్నాము. ఎల్లప్పుడూ మా యొక్క నమాజుల్లో కానివ్వండి, మా యొక్క ఉపవాసాల్లో కానివ్వండి, నీ గురించి మేము ఖచ్చితంగా దువా చేస్తాము. ఆ అల్లాహతో దువా చేస్తాము. ఆ అల్లా నీకు మరింత సహనం, ఓర్పు ఇవ్వాలి. మరింత నువ్వు కష్టపడి ఎవరైతే నిన్ను విమర్శించారో, ఎవరైతే నిన్ను ఒక తక్కువ చూపుతో చూశారో వాళ్ళ దగ్గ వాళ్ళ చూపు నువ్వు ఉన్నంత శిఖరాలకు నువ్వు ఎదగాలని నేను ఆశిస్తున్నాను. అన్నా, నువ్వు బాధపడద్దు, నువ్వు ధైర్యం కోల్పోవద్దు. విజయం నీ వెంట ఉంటుంది. విజయం, నువ్వు విజయాన్ని వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. విజయమే నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటి ముందరికి వచ్చి నీ కాళ్ళ నీ కాళ్ళ దగ్గర వాళ్తుంది. ఇది నా సంకల్పము. ప్రొద్దుటూరులో ఇప్పటికైనా చెబుతున్నాను, ప్రొద్దుటూరులో టీడీపీ గెలవడానికి ముఖ్య కారణం ఎవరంటే మన అన్న జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు.